హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫిఫ్టీన్ మంత్స్ నుంచి సేవ్ చేస్తున్న ఉండీని పగలగొడుతున్నాను. అదే ఈ వీడియో. మా పిల్లలు చూడండి, మేము పగలగొడతాం పగలగొడతాం అని అని చెప్పి వాళ్ళిద్దరు పగలగొడుతున్నారు. అలాగే పగలగొట్టిన తర్వాత ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం వేసింది. చాలా సేవ్ చేశానండి నేను. ఇంత సేవ్ చేస్తానని కూడా అనుకోలేదు అసలు. ఏంటంటే ఎప్పుడు బజార్కి అట్లా వెళ్ళాము అని అంటే వచ్చిన తర్వాత ఎంతో కొంత అంత మిగిలింది దాంట్లో వేస్తూ వచ్చాను. మరి ఇంత సేవ్ చేస్తానని అని అనుకోలేదు. ఫైవ్ హండ్రెడ్సే వేద్దామని అనుకున్నాను. ఆఖరికి చిల్లర అంతా వేసేసాను. Two two rupees coins, one rupee coins, five rupees కాయిన్స్తో కూడా వేసేసాను. ఇంత సేవ్ చేస్తానని అస్సలు అనుకోలేదు. మా పిల్లల ముఖాలలో చాలా ఆనందం వేస్తుంది. అంటే మమ్మీ ఇంత సేవ్ చేసావా నువ్వు అన్నట్టు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మమ్మీ ఇంత సేవ్ చేసావా, అట్లానే పిల్లల చేతనే పగలగొట్టించాము అని అంటే వాళ్ళకి అయ్యో ఇంత సేవ్ చేసుకోవచ్చా మనము అన్నట్లు వాళ్ళకి అనిపిస్తుంది. మా పిల్లలు హుండీలు కూడా పగలగొట్టున్నారు. వాళ్ళు పగలగొట్టిన తర్వాత నా హుండీని పగలగొట్టారు. మమ్మీ నీది కూడా పగలగొడతాము, నువ్వెంత సేవ్ చేసావో చూద్దాము అన్నట్టు. మా పిల్లలు కూడా మా బాబు థౌజండ్ దాకా సేవ్ చేశాడు. మా పాప ఫిఫ్టీన్ హండ్రెడ్ సేవ్ చేసింది. అంటే వాళ్ళకి ఏదైనా స్నాక్స్కి వాటికి ఏ ఏమన్నా తినడానికి వాటికి ఇచ్చినప్పుడు అవి తీసుకొని వచ్చుకొని ఒక five rupees, ten rupees, fifteen rupees అట్లా సేవ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళది వన్ ఇయర్ అయిపోయింది. వాళ్ళవి కూడా సేవ్ చేసుకున్నారు, బాగానే సేవ్ చేశారు అని అని అనిపించింది. తర్వాత నా హుండీ మీదకి వచ్చారు. అగోండి చూడండి, పగలగొట్టి వాళ్ళే కౌంట్ చేస్తున్నారు. ఎంత ఎంత ఇంత అమౌంట్ వేసావా మమ్మీ అని అని అంటున్నారు. అది అసలు నాకే నాకే అనిపించలేదండి నేను ఇంత ఇంత సేవ్ చేస్తానని. చాలా సేవ్ చేశాను. ఇలా అందరూ ప్రతి ఒక్కరూ ఇలా సేవ్ చేసుకున్నాము అని అంటే దేనికో దానికి ఉపయోగపడుతుంది ఇది. అంటే మనం ఓ లక్షలు అని ఏం లేదు, ఎంతో కొంత సేవ్ చేసినట్లు మనం హ్యాపీ ఫీల్ అవుతాము. నేను కూడా ఇంత సేవ్ చేయగలిగానా అన్నట్టు మనకి అనిపిస్తుంది. అలాగే ఫైవ్ హండ్రెడ్ నోట్సే ఎక్కువ వేసాను. హండ్రెడ్ హండ్రెడ్ నోట్స్ కొంచెము, టూ హండ్రెడ్ నోట్స్ కొంచెము, చిల్లర ఫైవ్ హండ్రెడ్ నోట్సే ఎక్కువ వేసాను. బయటికి వెళ్ళేసి వచ్చాను అని అంటే ఫైవ్ హండ్రెడ్ మిగిలితే ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ మిగిలితే థౌజండ్ అట్లా దాంట్లో వేసుకుంటూ వచ్చాను. ఏదన్నా మంత్లీ వన్ టైము కొంచెం ఏదన్నా ఇంట్లో ఖర్చులు అన్నీ తగ్గించుకున్నప్పుడు కొంచెం మిగిలినప్పుడు అవి వేస్తూ వచ్చాను. అంత సేవ్ చేస్తానని అస్సలు నేను అనుకోలేదు. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లాస్ట్ వరకు చూడండి నేను ఎంత అమౌంట్ సేవ్ చేశానో. మీరు అలానే సేవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఫైవ్ హండ్రెడ్ నోట్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నట్టున్నాయి. పాప షో కోసం చూస్తుంది, అంటే లెక్క కౌంట్ చేసినట్టు వీడియో కోసం షో చేస్తుంది. అంటే ఆల్రెడీ అన్నీ కౌంట్ చేసి రాసి పెట్టాము. పాప మమ్మీ ఇట్లా వీడియో తీస్తే బాగుంటుంది అని అని చెప్పి పాప షో చేస్తుంది.
ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్ నోట్స్. మీరే కౌంట్ చేసుకోండి. అలాగే నేను మాది ఉండి పూర్తిగా ఎందుకు పగలగొట్టించలేదు అని అంటే దాంట్లో మనీ ప్లాంట్ ఏదన్నా వేద్దాము అన్న ఉద్దేశంతో పై వరకే పగలగొట్టించేసాను, దేనికో దానికి ఉపయోగపడుతుంది కదా అని. అయిగోండి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్ నోట్స్. అలాగే టూ హండ్రెడ్ నోట్స్ సెవెన్ ఎన్నో సెవెన్ సెవెన్ దాకా ఉన్నట్టున్నాయి. హండ్రెడ్ నోట్స్ నైన్ దాకా ఉన్నాయి. ఇంకా ట్వంటీ రూపీసు, టెన్ రూపీసు, అలాగే ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ కూడా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ దాకా వచ్చినట్టున్నాయి. చేంజ్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి మొత్తము. టూ టూ రూపీస్ కానీ వన్ రూపీ కానీ మొత్తం కలుపుకొని చూడండి. మొత్తం టోటల్ టోటల్ చేయండి. అసలు చాలా నాకు చాలా హ్యాపీగా ఉన్నాను ఈ చూసుకునేసరికి, అరే ఇంత అమౌంట్ సేవ్ చేశానా అని. టూ హండ్రెడ్ నోట్స్ వచ్చేసి సెవెన్ సెవెన్ ఫోర్టీన్ హండ్రెడ్ అవి అయ్యాయి. టూ ఫైవ్ హండ్రెడ్ ఏమో twenty two thousand five hundred అయినట్టున్నాయి. హండ్రెడ్స్ వచ్చేసి నైన్ నైన్ హండ్రెడ్. ఒక్కొక్కసారి ఒక మంత్ వేస్తున్నాను, ఒక్కొక్క మంత్ వేయలేదు, అట్లా అట్లా సేవ్ చేసుకుంటూ వచ్చాను. చూడండి మొత్తం టోటల్ వచ్చేసి twenty five thousand five hundred and eighty nine rupees అయ్యాయి మొత్తం టోటలు. చూడండి అసలుకి నా ముఖంలో ఎంత హ్యాపీ ఉందంటే.